ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. భారతీ శంకరపీఠం మరియు SanatanaDharmam ఛానల్ ప్రేక్షకులకు భక్తులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. హే రుద్ర, ఆ రుద్ర అరుణాచల, బాగుంది కదండి చక్కగా. అంటే మనకు ఈ నెల పద్దెనిమిదవ తారీఖు సోమవారం అయింది. సోమవారం సాయంత్రం నుంచి మంగళవారం మధ్యాహ్నం వరకు కూడా ఆరుద్ర నక్షత్రము, సోమవారం సాయంత్రం సో ఆరుద్ర నక్షత్రము, మంగళవారం ఉదయం మధ్యాహ్నం వరకు arudra nakshatram. అంటే రెండు విషయాల కూడా ఆరుద్రోత్సవ వేడుకలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఈ ఆరుద్రోత్సవ వేడుకలలో ఈశ్వరారాధన, ఈశ్వరాభిషేకం, రుద్ర హోమం అనేటువంటిది చాలా విశేషం. ఎవరు ఎక్కడ ఎలా ఉన్నా పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం నుంచి పంతొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం వరకు ఓం అరుణాచలేశ్వరాయ నమః, అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ. వినండి, ఆ రుణ శివ అంటే ఆ రుణ, ఆ రుణ వేరు, ఆ రుణ వేరు. కనుక ఆ ఒక్క నామాన్ని జపం చేసుకుంటూ ఈశ్వరుడికి అభిషేకం చేసుకుంటూ రుద్రహోమం అనేటువంటిది ఎక్కడైనా సరే నిర్వర్తించుకునే ప్రయత్నం చేయండి. కుదిరితే అరుణాచల క్షేత్రం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసి సోమవారం సాయంత్రమే అనగా పద్దెనిమిదవ తారీఖు ఆరుద్ర నక్షత్రం కలిసి ఉన్నటువంటి సమయంలో అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసుకొని పూర్తి చేసుకున్న అనంతరం మంగళవారం ఉదయం ఆరుద్ర నక్షత్ర పరిధిలో దర్శనం చేసుకొని బయటికి రాగలిగారా, జన్మధన్యం, ఉత్తమ లక్షణం, మోక్ష మార్గం, ఈ మూడిట్లకి తెరదింపేస్తాడు భగవంతుడు. అందులో సందేహమే లేదు అసలు. అంతటి యోగవంతమైంది. karthika masam అంటేనే మహా గొప్పది. ఓ రుద్ర అని అంటాం, రుద్ర అని పిలుస్తాం, Rudrabhishekam అంటాం, రుద్రుడు అంటాం, రుద్రం పారాయణ చేయండి అంటాం. ఏ రుద్రం? ఆ రుద్రం అనగా ఆ రోజునాడు ఆరుద్రోత్సవం, ఆ రుద్రుడి యొక్క నక్షత్రం అంత విశేషమైంది. ఆ రుద్రుడు ఎక్కడున్నాడు? రుద్రమునందు ఉన్నాడు. ఆ రుద్రుడు ఏం చేస్తాడు? ప్రతి ఒక్క మనిషికి కూడా భద్రతను కల్పిస్తాడు. భద్రతకి మూలం ఎవరు? రుద్రుడు. రుద్రుడికి ఇష్టమైంది ఏంటి? karthika masam. కార్తీక మాసంలో గొప్పదేంటి? ఆరుద్రోత్సవం, ఆరుద్ర నక్షత్రం. ఆరుద్రోత్సవం అంటే ఆరుద్ర నక్షత్రం. అది సోమవారం కలిసి రావటం, అది కదా విశేషం అంటే. ఇన్ని విశేషాలు కలిసి వచ్చినటువంటి రోజునాడు పద్దెనిమిది సాయంకాలానికల్లా అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసుకోవటం, లేదా ఇక్కడే ఉంటారా, పద్దెనిమిది సాయంత్రం చక్కగా Rudrabhishekam మహన్యాసపూర్వకంగా Rudrabhishekam చేసుకొని లింగోద్భవకాలం మధ్యరాత్రి పన్నెండు గంటల సమయంలో మరలా ఒకసారి రుద్రాభిషేకము రుద్రహోమము రెండు చేసుకొని మర్నాడు ఉదయం శ్రీరుద్ర దర్శనం చేసుకోండి. నా రుద్రో రుద్రమర్చయేతు, రుద్రుడు కానటువంటి వ్యక్తి, రుద్రుణ్ణి అర్చించలేని వ్యక్తి, రుద్రుణ్ణి ఆరాధన చేయలేని వ్యక్తి రుద్రుడి దగ్గరికి వెళ్ళలేడు, రుద్రుణ్ణి చూడలేడు. రుద్రాధ్యాయస్య రుద్రో దేవత, ఆయన నామం ఉచ్చరించలేని ఒక వ్యవస్థలో మనం ఉన్నామా, ఆయన దర్శన భాగ్యాన్ని కూడా మనం నోచుకోలేం. అటువంటి అంటే దర్శన భాగ్యానికి లోచుకోలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఆ రోజు నాడు భగవంతుడు ఏదో ఒక రూపంలో దర్శనాన్ని ఇవ్వగలుగుతాడు. అంటే మనకు భగవంతుడి మీద భక్తి, విశ్వాసం, నమ్మకం లేకపోవచ్చు, ఆయనకి మనమందరం ఒకటి, ఆయన పిల్లలమే. ఆ సోమవారం మంగళవారం రెండు రోజులు కూడా ఇటు ఉత్తరార్ధం అటు పూర్వార్ధం, అనగా సోమవారం మధ్యాహ్నం నుంచి మంగళవారం మధ్యాహ్నం వరకు మనకు arudra nakshatram అనేటువంటిది ఉన్నది కనుక చక్కగా ఆ విధానాన్ని సద్వినియోగం చేసుకొని రుద్రావీరభద్రా అని ఆయన్ని ఆహ్వానం చేసుకోండి చక్కగా. ఆ రోజు నాడు మనమేం చేస్తున్నామంటే ఇక్కడ మీరు చూశారు రజిత శివలింగం, రజిత శివలింగం విశేషమైనది. ఆ రోజు నాడు రజిత శివలింగానికి ప్రత్యేకంగా నువ్వుల నూనె భస్మంతో చక్కటి అభిషేకం చేస్తున్నాం. పితృప్రీతికరం యస్మాత్ రజితం దుఃఖసాగరాత్, దుఃఖం అనేటువంటిది తీరిపోవాలి పూర్తిగా చేస్తున్నాం. అలాగే మీ ప్రతి ఇంట్లో కూడా ఇంత శివలింగం ఉన్నా, లేదంటే మట్టి తీసుకోండి, మట్టితో శివలింగం చేయండి. ఇదంతా కాదంటారా, మా ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది, రెండు కప్పుల్లో నీళ్ళు తీసుకోండి, ఒక గ్లాసులో నీళ్ళు తీసుకోండి. ఆ రెండు కప్పుల్లో ఐస్ డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఐస్ గడ్డ కట్టేస్తుంది. తీసి ఒక కప్పు బోరు వచ్చింది, ఒక కప్పు పైన పెట్టండి, దాని మీద గ్లాసు బోర్లు వచ్చినటువంటి ఐస్ ముక్క పెడితే శివలింగ ఆకృతి వస్తుంది. చక్కగా ఓం నమః శివాయ అనుకుంటే భస్మంతో అభిషేకం చేసుకోండి. ఐశ్వర్యం అనేటువంటిది ఆ భస్మం స్వామివారి మీద చేస్తుంటే ఎలా అయితే పడుతుంటుందో ఆ రకంగా మన ఇంట్లో మన ఇల్లు మొత్తం ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఐశ్వర్యం అంటే డబ్బు కాదు, దురాశ పొందారు లేనిపోయింది, డబ్బు వచ్చేస్తుంది. ఐశ్వర్యం అంటే డబ్బు కాదు, ఇది లేదు అనేటువంటి పదం లేకుండా ఉండటమే ఐశ్వర్యం. అటువంటి ఐశ్వర్యాన్ని భగవంతుడు మనకిస్తాడు. కనుక అటువంటి చాలా విశేషమైనటువంటి దివ్యమైనటువంటి పర్వదినం arudra nakshatram పద్దెనిమిదవ తారీఖు సోమవారం మధ్యాహ్నం నుంచి పంతొమ్మిదవ తారీఖు మంగళవారం మధ్యాహ్నం వరకు ఉన్నది. కాబట్టి దీన్ని పూర్తిగా ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇటువంటి ధర్మ సందేశం, ధర్మపదమైన విషయాలన్నీ కూడా SanatanaDharmam ఛానల్ వారు ప్రత్యేకించి మన దేశంలో ఎంతోమంది ధర్మ జిజ్ఞాసులు ఉన్నారు, కానీ వారి దగ్గరికి ఆ ధర్మం అనేటువంటిది పూర్తిగా అంద అందట్లా. పోనీ నేను అందిద్దామంటే నాకు హిందీ రాదు, తమిళ్ రాదు, తెలుగు మాత్రమే వచ్చు. ఆ హిందీ వచ్చినట్లయితే హిందీలో ఉండే వాళ్ళు కూడా అందించేవాడిని, తెలుగు మాత్రమే వచ్చు. కాబట్టి ప్రతి ఒక్క సనాతన ధర్మానికి సంబంధించింది ప్రతి ఒక్కటి కూడా ఎంత సమయం బట్ట వివరంగా విపులంగా ప్రతి ఒక్క మనిషికి కూడా అందజేయాలి అనేటువంటిది ఆ ఒక్క SanatanaDharmam అనేటువంటిది ఛానల్ని నడిపిస్తున్న వారి యొక్క కోరిక. దానికోసం ఎంత సమయమైనా తీసుకోండి, మనం చెప్పేటువంటి వీడియోలు చూసి ఒక్కరైనా మారి ఆ ధర్మాన్ని ఆచరిస్తే మనకు కావాల్సినంత మించి ఏమక్కర్లే జన్మకి అని చాలా గొప్పగా వాళ్ళు చాలా చెప్పుకుంటే నాకు చాలా గర్వంగా అనిపించింది. కనుక ఈ యొక్క SanatanaDharmam అనేటువంటి ఛానల్ ద్వారా మన భారతీయ శంకరపీఠం నుంచి ఎన్నో రకమైన ధర్మ సందేశం అనేటువంటి మీ అందరికీ కూడా ధర్మబద్ధమైన విషయాలు సందేశాత్మకంగా తీసుకొస్తున్నాము. మరిన్ని విషయాలకై దాన్ని సబ్స్క్రైబర్ ఏదో అంటూ ఉంటారు, నాకు పూర్తిగా అది తెలియదు దాని విషయము. అందరూ ఫాలో అయ్యి ఈ ఛానల్ ముందుకు తీసుకువెళ్ళండి. మన సనాతన ధర్మానికి మూల స్తంభంగా దీన్ని మనం నిలబెడదాం. ఓం శ్రీ మహాగణాధిపతి నమః.